Preview, preview, preview.
శ్రీ వేంకటేశ్వర స్వామి (పాత) దేవస్థానం నందు ఆలయ మహిళా గోష్ఠి వారి ఆధ్వర్యంలో కూడారై ఉత్సవము శనివారము ఉదయం పదకొండు గంటలకు నూట ఎనిమిది గంగాలలో మహాప్రసాద నివేదన కార్యక్రమము ప్రారంభం అయ్యి ఒంటి గంట వరకు నిర్వహించారు. ఈ కార్యక్రమములో భక్తులు పాల్గొని తన్మయత్వం చెందారు. ఉత్సవ నిర్వహణ పూర్తి అయ్యాక భక్తులకు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఆదివారము ఉదయం పది గంటలకు ఆలయములో గోదా రంగనాయక కళ్యాణం కలదు. భక్తులు హాజరు అయ్యి తిలకించి ఆశీస్సులు పొందవలసినదిగా ఆలయ మరియు శ్రీ వేంకటేశ్వర స్వామి సేవా సమితి కమిటీ వారు తెలియజేశారు.
నీలాతుంగ స్తనగిరితటే సుప్తము ఉద్బోధ్య కృష్ణం పారార్త్యం సంస్కృతే శతశిరా సిద్ధ మధ్యాపయంతే జ్యోతిష్టాయ రజనిగలితం యా భవ కృత్యభుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయయే వాస్తు భూయః.
కామన్గా అటే చూడు, అటు చూడు దేవుని.
కర్కటే పూర్వ ఫల్గుణ్యా తులసి కాననాద్భవాం పాండ్యే విశ్వంభరాం గోదాం వందే శ్రీరంగనాయకే. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీరామ్.